ఖచ్చితంగా ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా అనేక మంది కూడా అల్లు అర్జున్ని అరెస్టుకి సంబంధించి అనేక మంది కూడా స్పందించారు. అలాగే రిలీజ్ అయిన విధానం ఏదైతే ఉందో తెల్లవారుజామున రిలీజ్ అయిన విధానాన్ని చూసి కూడా ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదికగా అల్లు అర్జున్ ఆర్మీ, ఆయనకి మామూలుగా అల్లు అర్జున్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదు, అభిమానులు కాదు, ఒక ఆర్మీయే ఉందనేసే ఒక పెద్ద టాక్. అలాంటిది అల్లు అర్జున్ ఆర్మీ మొత్తం కూడా దీని మీద అయితే స్పందిస్తోంది. రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన అనంతరం ఫర్దర్ అల్లు అర్జున్ ఎలాంటి స్టెప్స్ వేయబోతున్నారు, లీగల్ టీం ఏదైతే రెగ్యులర్ బెయిల్ కోసం ఇప్పటికే సంప్రదించాల్సి ఉంటుంది కాబట్టి అది యాజ్ యూజువల్ లీగల్ టీం చూసుకునే పనే కాబట్టి ఈజీ. ఏదైతే A11గా ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే A1 A2కు ఉన్నటువంటి కఠినమైన శిక్షలు ఏవి కూడా A11 అనే వ్యక్తికి ఆపాదించదు న్యాయస్థానాలు. అలాంటిది A11 అనేటటువంటి A11గా ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన అల్లు అర్జున్ని బెయిల్ ఈజీగా బెయిల్ సునాయాసంగా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే అల్లు అర్జున్కి సంబంధించి లీగల్ టీం రెగ్యులర్ బెయిల్ కోసము సోమవారం నాడు నాంపల్లి కోర్టులో పిటిషన్ వేసుకునే అవకాశం ఉంటుంది. చందు గారు వేసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే సెలబ్రిటీలు అందరూ కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ సెలబ్రిటీలు అందరూ కూడా చేరుకుంటున్నారు. ఆ వెహికల్లో కూడా అల్లు అర్జున్ని పరామర్శించడానికి ఇక్కడికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం అయితే భారీ ఎత్తున పోలీసులు కూడా మోహరించారు. ట్రాఫిక్ కూడా ఒకంత అంతరాయం కలిగే అవకాశం కూడా లేకపోలేదు. మొత్తం అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఏదైతే అల్లు అర్జున్ని పరామర్శించడానికి వచ్చేటటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి కూడా ఇక్కడ భారీగా అయితే పోలీసులు భారీగా ఏదైతే గేట్స్ గీతార్ట్స్ గేట్ ఏదైతే ఉందో దాన్ని కూడా క్లోజ్ చేశారు. కేవలం సెలబ్రిటీల్ని అలాగే అభిమానుల్ని వీరిని మాత్రమే లోనికి అనుమతిస్తున్నారు. అభిమానుల్ని తప్ప సెలబ్రిటీల్ని అలాగే రాజకీయ నాయకుల్ని ఎవరెవరైతే ఇతనికి సంఘీభావం చెప్పడానికి వస్తున్నారో వారందరినీ కూడా లోనికి అనుమతిస్తున్నారు. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఏదైతే సపోర్ట్ టీం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరని కాదు, ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో మనం చూసుకోవచ్చు. సురేష్ కొండేటి వస్తున్నారు. సురేష్ కొండేటి, చందు గారు ఇటు పెట్టుకోండి, ఇటు కూడా వస్తున్నారు. సురేష్ కొండేటి వస్తున్నారు. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ వస్తున్నారు. ఇక్కడ ఇంకొక వెహికల్ మనం చూసుకోవచ్చు. ఈ వెహికల్ త్రివిక్రమ్ శ్రీనివాస్ వెళ్తున్నారు. ఈ వెహికల్ ఏదైతే ఈ వెహికల్ ఉందో త్రివిక్రమ్ శ్రీనివాస్ లోనికి చేరుకుంటున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ లోనికి చేరుకుంటున్నారు. మొత్తం మీద ఇటు ఎటు చూసినా అల్లు అర్జున్ కి సంబంధించి ఏం మాట్లాడతారా అని ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అల్లు అర్జున్ ఈ అరెస్టుకి సంబంధించి, జైలుకి వెళ్ళిన విధానానికి సంబంధించి అల్లు అర్జున్ మరి కాసేపట్లో తన నివాసానికి చేరుకోబోతున్నారు. ఈ వెహికల్లో నుంచి బయలుదేరారు అల్లు అర్జున్. అప్డేట్ Swatantra TV ఎక్స్క్లూజివ్ గా మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. అల్లు అర్జున్ తన ఏదైతే గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి నేరుగా నివాసానికి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ ని కలిశారు. ఇప్పుడే అల్లు అర్జున్ ని త్రివిక్రమ్ శ్రీనివాసు, సురేష్ కొండేటి ప్రతి ఒక్కరు కూడా కలుసుకున్నారు. మరి కాసేపట్లో నివాసానికి ఏదైతే తన జూబ్లీ హిల్స్ లోని తన నివాసానికి అల్లు అర్జున్ చేరుకోనున్నట్లుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం అయితే పోలీసులు కూడా భారీ ఎత్తున సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ వాహనంలో అల్లు అర్జున్ తో పాటు త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే ఉన్నారు. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. అల్లు అర్జున్ మాట్లాడతారా లేదా అనేది మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద అల్లు అర్జున్ కి సంబంధించి వాహనం అయితే తన నివాసానికైతే మూవ్ అయింది. స్పష్టంగా Swatantra TV ఎక్స్క్లూజివ్ గా కవర్ చేస్తుంది, చూసుకోవచ్చు. ఫ్యాన్స్ అలా అరవడం, అల్లు అర్జున్ వెహికల్ ని ఫ్యాన్స్ ఫాలో అవడం కూడా చూసుకోవచ్చు. రౌండప్ చేసి అల్లు అర్జున్తో ఎలా అయినా మాట్లాడాలనేసి వారు మాట్లాడే విధానం కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అల్లు అర్జున్ ఇంటికి రీచ్ అవుతున్నాము. Over to studio Anusha.
Right Usha.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇప్పుడే అల్లు అర్జున్ తన గీతా ఆర్ట్స్ నుంచి తన ఇంటికి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. ఇక అక్కడి నుంచి మీడియాతో మాట్లాడతారా లేదా అభిమానులతో మాట్లాడతారా అనేది తెలీదు. కాకపోతే ఇప్పుడు అల్లు అర్జున్ ప్రస్తుతం గీతా ఆర్ట్స్ నుంచి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. ఇంటి పరిసరాల్లో బందోబస్తు భారీగా ఏర్పాటు చేశారు పోలీసులు. అలాగే అల్లు అర్జున్తో పాటు లాయర్లు, అతని తండ్రి అల్లు అరవింద్, అలాగే తన మామ అందరూ కూడా బయలుదేరినట్టుగా తెలుస్తుంది. అల్లు అర్జున్ పరామర్శించడానికి ప్రముఖులు, సినీ ప్రముఖులు గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే గీతా ఆర్ట్స్ నుంచి ఇప్పుడు ప్రస్తుతం అల్లు అర్జున్ బయలుదేరారు. ప్రస్తుతం గీతా ఆర్ట్స్ నుంచి అల్లు అర్జున్ తన నివాసానికి బయలుదేరారు. మన Swatantra TV ఎక్స్క్లూజివ్గా చూపిస్తుంది విజువల్స్.
ప్రస్తుతం గీతా ఆర్ట్స్ నుంచి అల్లు అర్జున్ బయలుదేరారు. తన వాహనం వెనక అభిమానులు చుట్టుముట్టడం మనం విజువల్స్ లో చూస్తున్నాం. అలాగే అల్లు అర్జున్ వాహనం వెనక పోలీస్ వాహనం కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. తన ఇంటి దగ్గర ప్రస్తుతం పోలీసులు మోహరించి ఉన్నారు. భారీ బందోబస్తును ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే అల్లు అర్జున్ తన నివాసానికి వెళ్తున్నారు. ప్రస్తుతం మన విజువల్స్ ని చూస్తున్నాం. ఇక తన ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీడియాతో మాట్లాడనున్నారు అల్లు అర్జున్. ప్రస్తుతం గీతా ఆర్ట్స్ నుంచి బయలుదేరారు అల్లు అర్జున్. తన వాహనంలో అల్లు అర్జున్, అల్లు అరవింద్ అలాగే తన మామగారు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. ఇంకా అల్లు అర్జున్ని పరామర్శించడానికి సినీ ప్రముఖులు భారీ ఎత్తున గీతా ఆర్ట్స్ కు చేరుకున్నారు. ఇక గీతా ఆర్ట్స్ నుంచి జూబ్లీ హిల్స్ లోని తన నివాసానికి చేరుకోనున్నారు. కాసేపట్లో జూబ్లీ హిల్స్ లోని తన ఇంటికి చేరుకోనున్నారు అల్లు అర్జున్. ఇక అల్లు అర్జున్ చేరుకున్న తర్వాత మీడియాతో సమావేశమయ్యే అవకాశం ఉంది. ఇక అల్లు అర్జున్ తన గీతా ఆర్ట్స్ నుంచి తన నివాసానికి చేరుకున్నారు. ఇక తన ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా కలుసుకున్నట్టుగా తెలుస్తుంది. కాసేపట్లో మీడియాతో మాట్లాడనున్నారు.